అందరూ మామూలుగా కష్టే ఫలి అంటారు. కష్టపడితే ఫలితం లభిస్తుంది. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం కోసం కృషి చేస్తే ఫలితం తప్పనిసరిగా వస్తుంది అంటారు. కాదని నేను అనను, కానీ అందరికీ రాదని మాత్రం అనగలను. మన జీవితాన్ని గనక చూసుకుంటే ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి, మనం అనుకున్నది ఏమిటి, మనకు జరిగింది ఏమిటి. ఎంత కష్టపడ్డా అదృష్టం మాత్రం ఉండాలని మాత్రం నేను అంటాను. ఒక ఆవిడ వాపోయిందట, నేను ఇంటి ముందు మిరపకాయలు ఆరబోసినాడే మొగుళ్ళు పడతాయి, ఇదేం నా దురదృష్టము అని వాపోయిందట. ఆ విధంగా మనం ఊహించని కష్టాలు కూడా కొన్ని వస్తూ ఉంటాయి. మహాభారతంలో కుంతీదేవిని ద్రౌపది పాదాల మీద పడి నమస్కరించిందట. అప్పుడు కుంతి ద్రౌపదిని ఆశీర్వదించిందట, అదృష్టవంతులైన పుత్రుల్ని కనమని. ద్రౌపది అడిగింది, ఇదేం ఆశీర్వాదము అని. నాకు ఐదుగురు బలశాలురు, ధర్మవర్తనులు, జ్ఞానవంతులైన కుమారులు ఉన్నారు. అన్నీ ఉన్నప్పటికీ ఏకఛత్రపురంలో అడుక్క తింటున్నారు. విరాట పర్వంలో ముఖము దాచుకొని బతుకుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఇన్నున్నా అదృష్టం లేదు, కాబట్టి నువ్వు అదృష్టవంతులైన పుత్రుల్ని కనమని ద్రౌపదిని ఆశీర్వదించిందట. ఆ విధంగా మనం ఎంత కష్టపడ్డా తప్పనిసరిగా ఆవగింజంత అదృష్టం మాత్రం ఉండాలి.